బాయ్స్ పైజామా రెండు సంవత్సరాల నుండి మూడు సంవత్సరాల అబ్బాయికైనా అమ్మాయికైనా సీటు కొలత ఆధారముగా ఈ ప్యాటర్న్ తయారు చేయడం జరిగింది. లెంత్ ఇరవై ఒకటి ఇంచులు, సీటు ప్లస్ టూ ఇంచెస్. నిర్మాణము ఏబి పొడవు ఏ నుండి బి వరకు పొడవుగా ఇది ఎన్ని ఇంచులు ఉన్నదంటే ఇరవై ఒక్క ఇంచు ఉన్నది. ఇరవై ఒక్క ఇంచు. మళ్ళా పైన పట్టి ఒక ఇంచున్నర, కింద ఒక పట్టి ఇంచున్నర. ఇది కాలి మడత కొరకు, ఇది నడుము మడత కొరకు. ఇక్కడి ఈ నడుము పట్టి కాడికెళ్ళి ఈ మధ్య భాగము సీటు భాగంగా గుర్తించి ఇప్పుడు దీన్ని ఎక్స్ప్రెషన్ చేయడం జరుగుతుంది. ఏసీ is equal to వెడల్పు, ఏ నుండి సి వరకు వెడల్పుగాను, బి నుండి డి వరకు వెడల్పుగాను, ఏ ఏ వన్ నడుము మడత, ఏ నుండి ఏ వరకు ఇది నడుము మడత కొరకు తీసుకోవలసిన ఇంచున్నర క్లాత్. బి బి వన్ ఖాళీ మడత, కింది భాగంలో ఖాళీ మడత కొరకు ఇది కింది భాగం సుధా రెండు ఫోల్డ్లు చేసి కుట్టడం జరుగుతుంది. ఇందులో డిజైన్ వేయచ్చు, సాదా ప్లేన్ అయినా కుట్టడం జరుగుతుంది. తర్వాత A F is equal to one by four C two A F is equal to A అంటే ఇది, ఎఫ్ అంటే ఇది. ఇక్కడ ఎంత అడిగిండు? సి టూ ఎంత ఇచ్చిండు మనకు? పద్దెనిమిది ఇంచులు అంటే వన్ బై ఫోర్ అంటే ఎంత వస్తుంది? నాలుగున్నర ఇంచులు వస్తుంది. నాలుగున్నర ఇంచులు ప్లస్ మళ్ళా ఏమడిగిండు అక్కడ? రెండు ఇంచున్నర అడిగిండు. ఇంచున్నర ఎందుకు రావాలి? ఇంచున్నర ఎందుకు ఇచ్చిండు? లూజు కొరకు, ప్లిట్స్ కొరకు పెట్టడానికి ఇంచున్నర ఇచ్చిండు. ఇక్కడ నాలుగున్నర ప్లస్ ఇంచున్నర ఎంత వస్తుంది? ఆరు ఇంచులు వస్తుంది. తర్వాత ఇంకొకటి ఏం అడిగిండు ఇక్కడ? ఎఫ్ఎక్స్ is equal to కలుపు, ఎఫ్ ఎక్స్ను జాయింట్ చేయమంటాడు. A one E one is equal to one by three C two plus one inch. A one E one, A one E one ఇక్కడిది సీటు భాగము వన్ బై త్రీ అంటే ఎంత వస్తుంది? ఇక్కడ ఆరు ఇంచులు వస్తుంది.
ఆరు
వన్ బై ఎయిట్ అంటే వన్ బై త్రీ అంటే పద్దెనిమిది ఇంచులది ఆరు ఇంచులు ఈ నిలువు వస్తుంది ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి.
ప్లస్ వన్ సార్.
ప్లస్ వన్ అంటే ఏడు ఇంచులు, దాదాపు ఏడు ఇంచుల వరకు మనకు మార్కింగ్లో యూజ్ చేసుకోవచ్చు. తర్వాత C one is equal to C one E equal to A one E one. C one E C one E
కింద సార్, కింద ఈ పెట్టాలి సార్.
ఇది ఈ ఉంది.
అక్కడ మిడిల్ sir.
C one E is equal to A one E one అంటే ఇది సుత రెండు ఈక్వల్ సమానముగానే రెండు ఎత్తులు ఒకే లెక్క కొలత ప్రకారంగా ఉన్నాయి. ఈ ఈ వన్ను కలుపుము. ఈ ఈ వన్ ఇది సుధా స్టిచ్చింగ్లో కలుపుకోమంటాడు. అంటే ఇది పై భాగము పైనకే కటింగ్ అయిందా లేక ఒకటే దాంట్లో కట్ అయిందా? పై భాగం పైన సుధా కలుపుకోవచ్చా, లేకపోతే ఇప్పుడు ఇక్కడ సుధా కలిపి కుట్టచ్చు, కలపక కుట్టచ్చు, ఒకటే కటింగ్లో చేయొచ్చు, కలపకుండా సుధా కుట్టచ్చు. అంటే ఇక్కడ స్టిచ్చింగ్ చేసి సుధా కుట్టచ్చు. ఈ పై టాప్ సుధా తీసుకోవచ్చు కదా అవసరం అనుకుంటే. కాదు, కానీ ఇక్కడ సింగిల్ ఒకటే దాంట్లో ఇక్కడ కరువు వస్తుంది. ఇప్పుడు కరువు లెక్కలో ఉన్నది. ముందు భాగము E one F one is equal to one by three C two. E one F one, E one ఎక్కడ ఉన్నది? ఇది ఎఫ్ వన్ ఎక్కడ ఉన్నది?
ఈ దగ్గర
ఇక్కడ ఉన్నది. ఇక్కడ ఏమడిగిండు?
One by
one by three అంటే ఆరు ఇంచులు
plus one and half
plus one and half ఎంత వస్తుంది? ఇది ఏడున్నర వస్తుంది.
seven and half.